ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. నానా చందోర్కర్ కూతురు గర్భవతి, ప్రసవానికి పుట్టింటికి వచ్చింది. నెలలు నిండాయి. ఒకరోజు నొప్పులు ప్రారంభమయ్యాయి. ప్రసవం కాలేదు, కానీ నొప్పులు అంతకంతకు ఎక్కువై ఆమె భరించలేక ఏడుస్తోంది. డాక్టర్, మంత్రసాని వారి ధర్మాలను వారు నిర్వహిస్తున్నా ఆమె బాధ మాత్రం తీరలేదు. అప్పుడు నానా సాయిబాబాను ధ్యానించాడు. సాయి, 3 రోజుల నుండి మీనా బాధపడుతుంది, పరిస్థితి విషమిస్తుంది. నీకన్నా నాకు ఆప్తులు ఆదుకునేవారు ఎవరూ లేరు. సర్వం నీ ఆధీనం. నిన్ను నమ్మిన వారికి సుఖశాంతులు లభించడం జగద్విదితం. నీవు కాపాడుతావా, అది నిజం, కానీ జాగు చేయకు సాయి అని ప్రార్థించాడు. షిరిడీలో బాబా కొలువు తీరి ఉన్నారు. రామ్గిర్ బావ్ అనే వ్యక్తి బాబా దర్శనానికి వచ్చి సెలవిమ్మని బాబాని ప్రార్థించాడు. సాయి అతన్ని బావు అని పిలిచేవారట. బాబా ఆ భక్తునితో ఈ ఊదిని జాబ్ నగర్లో ఉన్న నానాకు ఇవ్వమని, దానితో పాటు ఒక చీటీని ఇచ్చి అతన్ని వెంటనే బయలుదేరమని చెప్పారట. కానీ అతను సంశయిస్తూ ఉండటాన్ని బాబా గమనించారు. అతను బాబాను చూస్తూ, సాయి, నా దగ్గర 2 రూపాయలు మాత్రమే ఉన్నాయి, అవి నాకు జల్గాం చేరటానికి మాత్రమే సరిపోతాయి అని అన్నాడు. దానికి బాబా, సరే మంచిది, నీవు బయలుదేరు అన్నారు. అతను బాబాపై పూర్తి విశ్వాసం ఉంచి అక్కడి నుంచి బయలుదేరాడు. అతను జల్గాం చేరేసరికి బాగా పొద్దుపోయింది. అతనితో పాటు రైలు దిగిన వారు ఎవరి దారిన వారు వెళ్ళిపోతున్నారు. అతను అందరినీ చూస్తూ నిల్చున్నాడు. అప్పుడే ఒక వ్యక్తి చూడటానికి బంట్రోతులా కనిపిస్తున్నాడు. అతను కొంత దూరంలో నిలబడి, ఎవరండి షిరిడీ నుండి వచ్చిన రామ్గిర్ బావ్ అని పిలుస్తూ అతని వైపు వచ్చాడు. బావ్ వెంటనే నేనే అని అతన్ని వివరం అడగా అతను నానా చందోర్కర్ తనని బావు తీసుకురావడానికి పంపారని చెప్పి అతన్ని టాంగాలో ఎక్కించుకుని జాబ్ నగర్కి బయలుదేరాడు. తెల్లవారేసరికి జామ్నగర్ సమీపంలో ఉన్న కాలువ గట్టుకు చేరి అక్కడే కాస్త సేద తీరి మరలా ప్రయాణమై జామ్నగర్ చేరారు. అక్కడ టాంగా దిగి బావు ఒక నిమిషం అలా పక్కకు వెళ్లి వచ్చేంతలో అతన్ని అక్కడి వరకు తీసుకొచ్చిన మనిషి కానీ టాంగా కానీ కనిపించలేదు. అతనికి చిత్రంగా అనిపించింది. ఊరిలోని వ్యక్తిని అడిగి నానా ఇంటికి చేరాడు. నానాను కలిసి షిరిడీ నిలయుడు పంపిన ఊది పొట్లం, షామాతో రాయించిన పాట ఉన్న చీటీని ఇచ్చాడు. ఆ ఊదిని ఆయన కూతురు నుదుటిపై అలంకరించారు. అంత బాధను అనుభవిస్తున్న ఆమెకి ఊది ధారణ ఎంతో ప్రశాంతతనిచ్చింది. నానా బాబా షామాతో రాయించి పంపిన పాటను పూజా గృహంలో సాయి ఫోటో ఎదురుగా కూర్చుని పాడుతుండగా అతనికి మనవడి ఏడుపు వినిపించింది. అతని ఆనందానికి అవధులు లేవు. అతను లేచి బయట ఉన్న రామ్గిర్ బావు దగ్గరికి వచ్చి, నా అవస్థలో నేనున్నాను, మిమ్మల్ని పలకరించలేదు, బాబా మిమ్మల్ని పంపాడు, మీ ప్రయాణం ఎలా జరిగింది, ఇబ్బంది ఏమీ లేదు కదా అని అంటుండగా బావు, మీరు పంపిన బంట్రోత్ టాంగాలో నన్ను ఇక్కడి వరకు తీసుకువచ్చారు, నాకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు, నాకు తినడానికి పలహారం కూడా పంపించారు, మీకు నా ధన్యవాదాలు. కానీ ఇక్కడి వరకు వచ్చాక టాంగా ఆ వ్యక్తి నిమిషంలో కనుమరుగయ్యారు అని చెప్పగా నానా దిగ్భ్రాంతి చెంది, బండిని కానీ బంట్రోతుని కానీ నేను పంపలేదు, బాబా ఆనాడు కోయవాని వలె వచ్చి నా దాహం తీర్చి నా ప్రాణాలు కాపాడారు.
ఈరోజు బంట్రోతు గుర్రం బండిలా వచ్చి నా బిడ్డకు పునర్జన్మనిచ్చావు, నీ లీలలు అపారం అని బాబాకు కృతజ్ఞతలు తెలిపి, బావు నీవెంత అదృష్టశాలివయ్యా, సాయినాథుడు ఈరోజు నీకు సారథి అయ్యాడు, పలహారాలు ఇచ్చాడు, ఎంత గొప్పది నీ భాగ్యమని పరిపరి విధాలా ప్రశంసించాడు. భక్తుల వెన్నంటి ఆ షిరిడీ నిలయుడు ఏదో ఒక రూపంలో కాపాడుతూనే ఉంటారు. మనమే అది గ్రహించలేకపోతున్నాం.